హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ కూడా చివరి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఈ శ్రావణ మాసం అలా వచ్చేసింది, ఎలా వెళ్ళిపోయింది అన్నట్లు అయిపోయిందండి. అసలు చాలా అంటే చాలా స్పీడ్గా వెళ్ళిపోయింది అనిపించింది అండి నాకైతే. అసలు చాలా తొందరగా అయిపోయింది శ్రావణ శుక్రవారాలు అయితే. మనకి ఇప్పుడైతే 5వ శుక్రవారంలోకి వచ్చాం కదా, ఇదే లాస్ట్ శుక్రవారం. ఇంక ఈ రోజు మధ్యాహ్నం నుంచి అయితే అమావాస్య గడియలు అయితే వస్తాయి. రేపు మధ్యాహ్నం వరకు అయితే అమావాస్య గడియలు అయితే ఉంటాయి కదండి. ఇంకా ఈ రోజుతో లాస్ట్ కాబట్టి అందరూ కూడా పూజలు బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. నేను కూడా సింపుల్గా ఇంట్లో పూజ అయితే ఎలా చేసుకున్నానో మీ అందరితో షేర్ చేస్తానండి. ఉదయాన్నే నిద్ర లేచేసి ఇంక ఇల్లు అన్ని శుభ్రం చేసుకున్నాను. గడపలన్నీ కూడా పసుపు కుంకాలతో అన్నీ అలంకరించేసుకున్నానండి. ఇంటి ముందు ముగ్గు పెట్టేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా ముగ్గు పెట్టేసుకొని పసుపు కుంకాలతో అలంకరించుకొని ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా గడపలకు కూడా అలంకరించేసుకొని నా గడప దగ్గర అయితే ధూపం వేసుకొని సింపుల్గా గడపనైతే ఇలా అలంకరించేసుకున్నానండి. ఇంకా తులసమ్మ దగ్గర అయితే ముందు దీపం పెట్టేసుకుంటానండి. నిద్ర లేవగానే పని అయిపోగానే ముందు స్నానం చేసి వచ్చి రెడీ అయిపోయి ముందు తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టేసుకుంటాను. ఇంకా తర్వాత అయితే ఇంట్లో దీపం పెట్టుకుంటారనమాట. గడప దగ్గర కూడా ధూపం వేసుకొని రెండు ధూపస్టిక్స్ వెలిగించేసి ధూపం వేసేసి తర్వాత ఇంట్లో అయితే దీపం పెట్టుకుంటానండి. ప్రతిరోజు అంతేను. ఇంకా ఈ రోజు అయితే కొంచెం నిదానంగానే పూజ చేసుకున్నానండి. ఇంకా మా వారు మా అమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత అయితే పూజ చేసుకున్నాను. ఈ నెల రోజులు కూడా ఎంత వీలైతే అంత తొందరగా పొద్దున్నే పూజ చేసుకునేలాగైతే చూసుకున్నాను అనమాట. ఇంక ఈరోజు లాస్ట్ శుక్రవారం కదా, అమ్మవారి ముందు ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకుందాం అనేసి అయితే కొంచెం నిదానంగానే పూజ చేసుకుంటున్నాను. ఇంక ఈరోజు నైవేద్యానికి అయితే అమ్మవారికి అయితే కేసరి చేస్తున్నానండి. రవ్వ కేసరి. నేను చూపించే ప్రాసెస్లో చేయండి, చాలా బాగుండిద్దండి టేస్ట్ అయితే. మనకి టెంపుల్లో పెడతారు కదా కేసరి, ఆ టైప్లో వస్తుంది అనమాట. చాలా బాగుండిద్ది, చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఒక ప్యాన్ పెట్టుకొని అందులో నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యిలో ఒక్క కప్పు అయితే టీ కప్ తోటి మనకి బొంబాయి రవ్వ ఉంటుంది కదా, సూజీ రవ్వ, అది వేసేసి సిమ్లో పెట్టేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నామంటే పచ్చివాసన లేకుండా మనకి కేసరి కూడా బాగా వస్తుందండి. టేస్ట్ అయితే బాగా వస్తుంది. మనం ఇది ఫ్రై చేసుకునే దానిలోనే మనకి కేసరి టేస్ట్ అయితే వచ్చిందండి. కేసరి అయితే చాలా టేస్టీగా వచ్చింది అనమాట. మనం నెయ్యి ఎక్కువ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నాకైతే నెయ్యి ఇంకొంచెం తక్కువగా ఉంది ఇంట్లో, అంతవరకే ఉన్నంతవరకే చేసుకున్నాను అనమాట. ఇంకా ముందైతే బాగా ఫ్రై చేశాను. రవ్వనైతే బాగా ఫ్రై చేసిన తర్వాత ఈ ఫ్రై చేసేలోపే పక్క స్టవ్ మీద ఒక్క కప్పుకి 3 కప్పుల వాటర్ అయితే మరిగించుకోవాలండి. పక్కన ఒక స్టవ్ మీద మనం ఇది ఫ్రై చేసుకుంటానే వాటర్ అయితే మరిగించుకోవాలి. ఇంకా ఇలాగ ఫ్రై అయిన తర్వాత మరిగిన నీళ్ళనైతే ఈ రవ్వలో అయితే వేసేసుకోవాలండి. ఈ రవ్వ నీళ్ళలో బాగా ఉడికిన తర్వాత అందులో ఒక కప్పుకి ఒక కప్పు మన రవ్వ తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి పంచదార తీసుకోవాలి. ఆ కప్పుతో పంచదార తీసుకున్నామంటే మనకి ఈక్వల్గా సరిపోయిద్దండి. చాలా కరెక్ట్గా స్వీట్ అయితే సరిపోయిద్ది. ఇందులో అయితే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట చూడటానికి. నేనైతే కొంచెం రెడ్ కలర్ ఉంటే అది అయితే యాడ్ చేశాను. ఇదైతే పూర్తిగా ఆప్షనల్ అండి, మన ఇష్టము, యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే కొంచెం కలర్ఫుల్గా ఉండేది కదా చూడటానికి అనేసి నేనైతే కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. ఇంకా ఈ నీళ్ళు ఆ వాటర్లో అయితే బాగా రవ్వ అంతా ఉడికిన తర్వాత మనం ఏ కప్ అయితే తీసుకున్నానో అదే కప్పుతోటి పంచదార అయితే వేస్తానన్నమాట. పంచదార అయితే కరెక్ట్గా సరిపోయిద్దండి. ఇంకా ఎవరిష్టం వాళ్ళండి. ఇంకా తీసుకునే మనం స్వీట్ ఎక్కువ తింటామంటే ఇంకొక 4 స్పూన్లు అయితే వేసుకోవచ్చు. నేనైతే కొంచెం తగ్గించేసాను. మా ఇంట్లో కొంచెం స్వీట్ తక్కువగా తింటాం కాబట్టి కొంచెం ఒక స్పూన్ తీసేసి ఒక కప్పు నిండా అయితే వేసేసాను అనమాట. ఇంక ఇలా అయితే బాగా మనం సిమ్లో పెట్టి బాగా మగ్గించాలండి కేసరిని అయితే. ఇంకా దీంట్లోనే మనం డ్రై ఫ్రూట్స్ అయితే నెయ్యిలో వేయించేస్తే చాలా బాగుంటుంది. కొబ్బరి ముక్కలు, డ్రై ఫ్రూట్స్ ఇంక ఇవన్నీ కూడా నేతిలో వేయించేస్తే చాలా బాగుంటుంది. ఇంకా నా దగ్గర నెయ్యి అయితే ఎక్కువ లేదు, అందువల్ల అయితే ఇంకా నేను మామూలుగానే వేసేస్తున్నానండి. జీడిపప్పు మనకి ఉంటాయి కదండి యాలక్కాయలు 4 దంచేసి వేసేసాను. అసలు అయితే ఎక్కువ శాతం కేసరిలో యాలక్కాయలు వేరు, కానీ అమ్మవారికి ప్రసాదం కాబట్టి తప్పకుండా యాలక్కాయలు వేస్తే మంచిది. ఇంకా 4 యాలక్కాయలు దంచేసి కేసర్లు అయితే వేసేసాను. డ్రై ఫ్రూట్స్ అయితే జీడిపప్పు వరకే వేసానండి. ఇంక ఇలా అయితే కేసరి అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, కొంచెం నెయ్యి వేస్తేనే మనకి గంటి గంటుకోకుండా ఎంత బాగా వచ్చిందో. ఇంకా కొంచెం నెయ్యి ఈ టైప్లో మనం చేసేసి ఇంకొంచెం నెయ్యి వేసామనుకోండి ఇంకా అసలు అద్దరిపోయిద్ది అనమాట టేస్ట్ అయితే. ఇంకా నా దగ్గర నెయ్యి కొంచెమే ఉందని అంతవరకే వేసి చేసేసాను. టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరింది, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఈ టైప్లో ట్రై చేయండి. మనం ప్రసాదాలు గుళ్ళో పెడతారు కదా, ఆ ప్రసాదం లాగైతే మనకి వచ్చిద్దనమాట. ఇంక ఇలాగా మొత్తం రెడీ చేసుకొని ఇంక పూజ దగ్గర అయితే కూర్చున్నానండి. దీపారాధన కుందులకైతే ఇంక అన్నీ పసుపు కుంకాలన్నీ అలంకరించేసుకొని అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఈ ప్రసాదం చేసేటప్పుడే నేను దేవుడి మందిరంలో, దేవుడి గుడిలో అన్నీ కూడా పసుపు కుంకాలు అన్నీ అలంకరించేసుకొని ఇంకా పూలు దేవుడి పటాలకి పూలు అన్నీ అలంకరించేసి పెట్టేసుకున్నాను. ఇంకా ప్రసాదం చేయటం అయిపోగానే ఇంకా కూర్చొని పూజకైతే ఏర్పాటు చేసుకున్నాను అనమాట. ఇదైతే నేను ఈ కామాక్షి దీపం వెండిదండి. ఇదైతే ఈ శ్రావణ మాసంలో తీసుకున్నాను అనమాట. ఇంకా శ్రావణ మాసంలో ఏదో ఒకటి తీసుకోవాలి అనేది ఇంక నేను డబ్బులు దాచుకొని ఆ డబ్బులతో అయితే ఈ వెండిదైతే కామాక్షి దీపం తీసుకున్నాను. చాలా బాగుంది. ఇంకా చిన్నదేనండి, చిన్నది అలా తీసుకున్నాను అనమాట. ఏదో ఒకటి గుర్తుగా శ్రావణ మాసంలో తీసుకుంటే మంచిది కదా, అందువల్ల అయితే నేను ఈ శ్రావణ మాసంలో ఈ వెండి కామాక్షి దీపం అయితే తీసుకున్నాను. ఇంకా మొత్తం పూజకన్నీ ఏర్పాటు చేసుకొని మొత్తం ఒక దగ్గర పెట్టుకొని కూర్చుంటానండి. ఇంకా లెగవకుండా, పూజల మధ్యలో లెగవకుండా మొత్తం ఏర్పాటు చేసుకొని కూర్చుంటాను. ఇంకా ప్రసాదం చేసుకుంటానే దేవుడి పటాలకి పూలు అన్నీ అలంకరించేసుకున్నాను. ఇంక ఇలాగైతే ముందు మామూలు దీపారాధన చేద్దాం అనుకున్నాను, కానీ శుక్రవారం కదా, అమ్మవారికి పంచ దీపారాధన చేస్తే చాలా మంచిది. ఇంకా ఈ కామాక్షి దీపంలోనే ఆవు నెయ్యి అన్ని వడ్డించేసి కామాక్షి దీపానికి అమ్మవారి రూపంగా భావించి కామాక్షి దీపానికి ఈరోజు పూజను అయితే చేసుకుందామని కామాక్షి దీపాన్ని అయితే రెడీ చేసుకున్నానండి. ఇంకా ఆవు నేతితో అమ్మవారికి అయితే పంచదీపారాధన అయితే చేసుకుంటున్నాను. ఇలా శుక్రవారం పంచదీపారాధన చేసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇంక ముందు దీపారాధన మామూలుగానే చేద్దామనుకున్నాను, కానీ మళ్ళీ తర్వాత గుర్తొచ్చిందనమాట. శుక్రవారం కదా, అమ్మవారికి పంచదీపారాధన చేద్దామనేసి ఈ ప్లేట్లు అయితే నేను కేవలం అమ్మవారికి శుక్రవారం పంచదీపారాధన చేయడానికి మాత్రమే అలాగా కొంచెం లోతుగా ఉండే ప్లేట్లు గిన్నెలాగా ఉండేవైతే తీసుకున్నానండి. ఉంటే మామూలు చిన్న చిన్న ప్రమిదల్లో కుదరట్లేదనమాట పంచదీపారాధన చేయటం. అందువల్ల కొంచెం వెడల్పుగా ఉండే ప్లేట్ని అయితే రెండైతే తీసుకున్నాను అనమాట. మీషోలో తెప్పించాను, చాలా బాగున్నాయి. కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది, నూనె నెయ్యి కూడా ఎక్కువ పడుతుంది, దీపారాధన కూడా బాగా నిలుస్తుందండి. చాలా బాగున్నాయి అనమాట. ఇంకెలాగైతే ముందుగా కామాక్షి దీపారాధన చేసుకున్నాను. తర్వాత పంచదీపారాధన చేసుకొని దీపానికి పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు సమర్పించేసి నమస్కారం చేసుకున్నాను. తర్వాత మన సంకల్పం చెప్పుకొని అమ్మవారికి స్వామివారికి అయితే పూజ చేసుకోవాలండి. ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఈరోజు నేను ఆఖరి శుక్రవారము అమ్మవారికి అయితే ఇలా ప్రశాంతంగా నైవేద్యం పెట్టుకొని ప్రశాంతంగా మనసుకి ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. చాలా హాయిగా అనిపించిందండి, ఎందుకో చాలా ప్రశాంతంగా అనిపించింది. పూజ అయితే చాలా బాగా జరిగింది. అమ్మవారికి అష్టోత్తరం చేసుకున్నాను కుంకుమతోటి, ఇంకా కనకధార స్తోత్రం ఇవన్నీ చదువుకొని మ్యాక్సిమం ఒక అరగంట అయినా కూర్చొని పూజ చేసుకుంటానండి. చాలా బాగా చాలా ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. మీరందరూ కూడా వరలక్ష్మి పూజ బాగా చేసుకున్నారా? నేను కూడా బాగానే చేసుకున్నానండి. కాకపోతే నేను అసలు వీడియో అయితే ఏం తీయలేదు, ఎందుకంటే ఇంకా ఆ రోజు మా వారు కూడా ఉన్నారు. ఇంక మా వారు నేను ఇద్దరం కలిసి పూజ చేసుకున్నాము. మా అమ్మాయి అస్సలు ఇంకా నేను పూజకు సంబంధించి హడావిడిలో ఉన్నాం, కానీ ఇంకా వీడియో అయితే అస్సలు వరలక్ష్మి వ్రతం వీడియో కానివ్వండి, ఇంక ఈ నెలలో ఎక్కువ వీడియోస్ అయితే నేను ఎక్కువ అయితే ఏం షూట్ చేయలేదు. నాకైతే ఎక్కువ ఇంకా దేవుడి మీదే మనసంతా పెట్టుకొని దేవుడి పూజ చేసుకోవాలని డిసైడ్ అయ్యాను. ఇంకా అందువల్ల అయితే ఇంకెక్కువ పూజల్లో మునిగిపోయి ఇంకా వీడియోస్ కూడా ఎక్కువ ఏం తీయలేదు. ఎందుకో ఈరోజు లాస్ట్ శుక్రవారం కదా, సింపుల్గా నేను చేసుకున్న పూజ మీ అందరితో షేర్ చేద్దామని ఈ సింపుల్ వ్లాగ్ అయితే షూట్ చేశానండి. సింపుల్గా అయితే పూజ చేసుకున్నాను అనమాట ఈరోజు. ఇంకా దీపారాధన చేసుకొని దీపానికి అక్షంతలు పూలు సమర్పించేసి అమ్మవారికి అష్టోత్తరం అన్నీ చేసుకున్నాను. స్వామివారికి కూడా గోవిందనామాలు, వెంకటేశ్వర స్వామి నామాలన్నీ చదువుకుంటూ స్వామివారికి అమ్మవారికి పూజ చేసుకున్నాను. చాలా హ్యాపీ అనిపించింది, మనసుకి ఎందుకో చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఇంకా అమ్మవారికి అయితే ఒక తాంబూలం కూడా పెట్టుకున్నానండి ఈరోజు. ఆకు, వక్క, పండు అన్ని తాంబూలం పెట్టుకొని అమ్మవారికి అయితే సమర్పించాను. నైవేద్యంగా కేసరి చేశాను కదా, కేసరి పెట్టేశాను. ఇలా అమ్మవారి పూజ అయితే ప్రశాంతంగా జరిగిందండి నాకైతే. మీరందరూ కూడా ఈరోజు శుక్రవారం కదా, మీ అందరి పూజ ఎలా జరిగిందో నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. నేను పూజలో అయితే కుంకుమ అయితే ఎక్కువ వాడట్లేదండి. ఇంతకుముందు తెలియక ఎక్కువ ఎక్కువ కుంకుమ పెట్టేసి పూజ చేసుకునేదాన్ని. ఆ కుంకుమ ఏమో ఇంట్లో ఎక్కువ వాడం కదా, అది వేస్ట్ అయిపోయిద్ది. అలా అయితే అమ్మవారికి పూజ చేసిన కుంకుమ అలా ఎక్కువ వేస్ట్ చేయకూడదు. ఇంకా అందువల్ల అయితే కొంచెం కుంకుమ ఒక్క 2-3 చిటికెళ్ళు కుంకుమ వేసుకొని అష్టోత్తరాలు అయితే చేసుకుంటాను. ఇలా పూజ అంతా సింపుల్గా పూజ చేసుకొని ఇద్దరినైతే పిలుచుకొని తాంబూలం అయితే ఇచ్చుకున్నానండి.
ముందు మంగళవారం కూడా నేను మంగళగౌరి పూజ చేసుకొని తాంబూలం అయితే ఇచ్చుకున్నాను. కుదిరినప్పుడల్లా ప్రతిసారి కూడా ఇలా ముత్తైదువులను పిలిచి కనీసం ఇద్దరికైనా తాంబూలాలు ఇచ్చుకుంటూ ఉన్నానన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఈ శ్రావణ మాసం మొత్తం కూడా పూజలు బాగా చేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా మనసుకు తృప్తిగా అనిపించింది, చాలా హాయిగా అనిపించింది. మీరందరూ కూడా పూజలు బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. నా శ్రావణ మాసం మొత్తం కూడా ఇలా బిజీ బిజీగా శ్రావణ మాసం పూజలు ఇలా ముత్తైదులతోటి తాంబూలాలతోటి ఇలా బిజీ బిజీ గడిచిపోయిందండి. ఇంకా ఈ రోజుకైతే ఇదేనమాట. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే అండి. Thanks for watching. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.